Guys, this is Lokshita. So welcome back to our channel Crazy Mikky. So ఇవాళ వీడియో ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్ ఆల్బమ్ అయితే వచ్చేసింది. సో ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే సో మీకు చూపిస్తా నా ఇన్నర్ ఫీలింగ్, నా మొత్తం నా ఎక్స్పీరియన్స్, ఈ త్రీ ఇయర్స్లో మేము జర్నీ చేసింది అంతా మీకు చెప్తా. ఇప్పుడు బిఫోర్ మ్యారేజ్ ఎట్లుండేనో. సో ఫస్ట్ వచ్చేసి టెంపుల్ దగ్గర ఇది ఎంత బాగుంది చూడండి, ట్రెడిషనల్ లుక్. అసలు అప్పుడు పెళ్ళి కాకముందుకే సో పెళ్ళి లుక్ అయితే వచ్చేసింది మాకు. చూడు ఎంత నైస్గా ఉన్నామో ఇద్దరము. సో నెక్స్ట్ ఇక్కడ అయితే నేను చెట్టుకు వాటర్ పోస్తున్నా. అసలు ఎంత పిచ్చి క్లారిటీ అంటే అబ్బా మస్తు దించిండు ఆ అన్నయ్యనైతే మమ్మల్ని. సో ఇక్కడ నేను మా బావనైతే ఐస్ క్రీమ్ తింటున్నాము. సో కరెక్ట్ టైంకి ఐస్ క్రీమ్ బండి వచ్చింది. సో మా బావ వాళ్ళు అయితే ఆపినారు. ఆపిన తర్వాత సో తిన్నాము. జస్ట్ పిక్స్ కోసమే, కేవలం ఆ ఫొటోస్ కోసమే ఐస్ క్రీమ్ బండిని అయితే ఆపినాం. సో ఇక్కడ చూడండి ఫిదా అయిపోయిండు. నేను ఇక్కడ ఇక్కడ రౌండ్గా తిరుగుతుంటే ఏదో స్టిల్ కోసం అట్లా తీసినాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను సింగింగ్, ఆ రోజు ఏం సాంగ్ పాడినో గుర్తులేదు, అంత ఐడియా లేదు. జస్ట్ స్టిల్ల కోసం అయితే అక్కడ ఫొటోస్ దిగినాం. మా బావకైతే బిఫోర్ మ్యారేజ్ ఎంత ప్రేమగా చూపించేదో సో ఇప్పుడు కూడా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అంతే ప్రేమ ఉంది మా మధ్యలో. సో మ్యారేజ్ తర్వాత ప్రేమ తగ్గిపోతుంది పిల్లలు వచ్చిన తర్వాత అంటారు చాలామంది. సో నాకైతే అట్లా ఏం అనిపించట్లేదు మా బావ దగ్గర నుండి అయితే. ఎంత లాంగ్ ఉంటామో అంత ప్రేమ ఉంటుంది. సో ఆర్మీకి వెళ్ళిపోయాడు, డ్యూటీలో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఈ ఆల్బమ్ మా డాడీ తీసుకొచ్చినాడు, కాల్ చేసి చెప్పిండంట. సో డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఎంగేజ్మెంట్ అంటూ ఏం లేదు, జస్ట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత అంతా అటు ఇటు ఒప్పుకున్నారు. మ్యారేజ్ ఫిక్స్ అయిపోయినాక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉండి మొత్తం లీవ్ అప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చిండు. ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చినప్పుడు మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ ఏమో స్టే చేసిండు ఊర్లో. సో ఆ మధ్యలోనే మేము ప్రీ వెడ్డింగ్ షూట్ అని వెళ్ళాము. అస్సలు టైం లేకపోయేది అప్పుడు, ఎంత అంటే అంత స్ట్రగుల్. అక్కడికి వెళ్ళినాక తను పాపం చాలా ఫేస్ చేశాడు, నేను కూడా చాలా ఇబ్బందిగా ఉండే. అసలు ఈ ఆర్మీ వాళ్ళని చేసుకుంటే ఎంత లక్ తెలుసా మాకైతే. ఎంత ప్రేమలు అంటే అంత ప్రేమలు చూపిస్తారు, అంతే కోపం కూడా ఉంటుంది. సేమ్ యాజ్ it ఈజ్గా ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం ఉంటుంది. సో ఈ ఫైనల్గా చూసినారు కదా ఆల్బమ్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసిన. సో నచ్చితే లైక్ చేయండి వీడియోని.
వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా నేను. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో బాయ్ బాయ్.